నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మల్లాంను వెలివాడను చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి. వెలివాడ మల్లాంను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించాలి. పాలకుడు ఎవరైనా దళితుల మీద దాడులకు అంతం లేదా? పిఠాపురం నియోజకవర్గంలో కులవేలిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి.
ఎస్సీ ఎస్టీల మీద విపరీతమైనటువంటి అత్యాచారాలు చేసింది, హత్యలు చేసింది, మానభంగాలు చేసింది, అనేక రకాలైనటువంటి దాడులకి మేము గురయ్యాం. ఈ అట్రాసిటీ దాడులకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కించాం. అయితే పాలకుడు ఎవరైనా సరే మా మీద దాడులు సహజంగా జరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మల్లం అనేటువంటి గ్రామంలో ఒక ఎలక్ట్రీషియన్ను ఒకరి ఇంట్లో పనిచేస్తూ చనిపోయినందుకు, అయ్యా మీ ఇంట్లో పనిచేస్తూ చనిపోయాడు కాబట్టి నష్టపరిహారం ఇవ్వమని చెప్పి దళిత సంఘాలు అడిగితే ముందు పోలీసుల సమక్షంలో నష్టపరిహారం ఇస్తామని చెప్పి అంగీకరించినటువంటి పెద్దలు 2 రోజులు పోయిన తర్వాత అసలు నీకు నష్టపరిహారం ఇచ్చేది లేదు సరికదా, మిమ్మల్ని ఈ ఊరి నుంచి వెళ్ళేస్తున్నాం, ఆ ఒక్క కుటుంబమే కాదు ఈ మల్లం గ్రామంలో ఉన్నటువంటి దళిత కుటుంబాలు ఎవరికీ కూడా పనులు చెప్పొద్దు, ఎవరికీ టిఫిన్లు అమ్మొద్దు, టీలు ఇవ్వద్దు, చేపలు కొనొద్దు, కూరగాయలు అమ్మొద్దు అని చెప్పి మల్లంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం పెద్దలు హుకుం జారీ చేస్తే ఈవేళ అక్కడ కుల బహిష్కరణ అమలవుతుంది. ఇది అనాగరిక చర్య. ఉప ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి ఇది మీ నియోజకవర్గం, మీరు వెంటనే గ్రామాన్ని సందర్శించండి, ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి, తప్పప్పులు సరిచేయండి, ఖచ్చితంగా అందరూ కలిసి ఉండేటువంటి వాతావరణాన్ని కలుగజేసి అక్కడ ఎవరైతే కుల బహిష్కరణ ఆదేశాలు జారీ చేసినటువంటి వేరే సామాజిక వర్గ పెద్దలు అయితే ఉన్నారో వారి మీద అట్రాసిటీ కేసు పెట్టి సరైన శిక్ష విధిస్తే ఈ పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శవంతంగా ఉంటుంది. లేకపోతే కులదాడులకి నిలయంగా ఉంటుంది, కుల వివక్షకి ఆదర్శంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి పరువు పోద్ది. దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే మల్లాం గ్రామాన్ని సందర్శించండి, ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి, సమస్య పరిష్కరించండి, దోషులను జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.